బాక్సాఫీస్ వద్ద గేమ్ చేంజర్గా మారనుందా? ఎన్నో అంచనాల మధ్య భారీ బడ్జెట్తో తెరకెక్కిన గేమ్ చేంజర్ మూవీ ట్రైలర్ రిలీజైంది. షూటింగ్ మొదలై దాదాపు మూడేళ్లు పూర్తవుతుండగా డైరెక్టర్కు ఇతర మూవీల కమిట్మెంట్ కారణంగా చిత్రీకరణ ఆలస్యమైంది. ఎట్టకేలకు ఈ నెల పదిన విడుదల కానుంది. ఈ సినిమాలోని సాంగ్స్ కోసమే డైరెక్టర్ శంకర్ డెబ్బై ఐదు కోట్ల వరకు ఖర్చు చేయించారు. మరి ఇంతటి భారీ స్థాయిలో విడుదలవుతున్న ఈ చిత్ర ట్రైలర్ మీ అంచనాలను రీచ్ అయిందా అంటూ చిత్ర యూనిట్ ఆశగా అడుగుతుంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా తెరకెక్కిన చిత్రం గేమ్ చేంజర్ ట్రైలర్ ఎన్నో అంచనాల మధ్య విడుదలై ఈ ట్రైలర్ వీడియోలో బీజీఎం, డైలాగ్స్, నటీనటుల లుక్స్ ఆకట్టుకున్నాయి. కాగా ఈ నెల పదిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్గా నటించగా తమన్ మ్యూజిక్ అందించారు.